N nine TV Telugu news కి స్వాగతం. మాజీ మంత్రి, పోరాట యోధుడు, మహానాయకుడు జక్కంపూడి రామ్మోహన్ రావు డెబ్బై ఒకటవ జయంతిని పురస్కరించుకుని ఆయన తనయుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా రీజనల్ కోఆర్డినేటర్ జక్కంపూడి గణేష్ కుటుంబ సభ్యులు, మిత్ర బృందం ఆధ్వర్యంలో నగరంలో విస్తృతంగా సేవా కార్యక్రమాలు నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కాలనీలో ఉన్న ప్రియదర్శిని చెవిటి మూగ విద్యార్థుల ఆశ్రమంలో జక్కంపూడి గణేష్ ఆధ్వర్యంలో మంగళవారం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. దివంగత ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి, మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు స్ఫూర్తితో రాబోయే రోజుల్లో మళ్లీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి తీసుకుని రావడానికి అహర్నిశలు శ్రమిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ న్యాయవాది గొందేశి శ్రీనివాసులు రెడ్డి, ఆకుల శ్యామ్, మనోజ్, కేఆర్జే జె రాజేష్, సిటీ ఆర్ఐ బాచి, తాడపల్లి విజయకుమార్, జక్కంపూడి గణేష్ మిత్ర బృందం పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జయంతి. మరి ప్రతి సంవత్సరం కూడా ఎంతో అట్టహాసంగా వైభవంగా ఈ యొక్క రోజుని ఎన్నో సేవా కార్యక్రమాలతో చేసేటువంటి పరిస్థితులు ఉండేవి. మరి ఈ సంవత్సరం అందరికీ తెలిసిందే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓటమి చెందటం, అందరం నిరుత్సాహంలో ఉన్నటువంటి పరిస్థితులు. అందుకని చెప్పి ఈ సంవత్సరం పెద్దగా అట్టహాసంగా కాకుండా జరుపుకుంటూ ఉన్నాం. ఏదైనప్పటికీ కూడా ఖచ్చితంగా జక్కంపూడి రామ్మోహన్ రావు గారి ఆశయ సాధన కోసం ఎప్పుడు మేమంతా పనిచేస్తామని, ఆయన నడిచినటువంటి దారిలోనే నడుస్తామని ఆయనకి గల ఘనంగా నివాళులు అర్పించుకుంటూ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఇందాక పెద్దలు పూజ్యులు ఆకుల వీర్రాజు గారు చెప్పినట్టుగా నాకు తెలిసి బహుశా జక్కంపూడి రామ్మోహన్ రావు గారు మనస్ఫూర్తిగా అన్నయ్య అని పిలుచుకునేటటువంటి వ్యక్తుల్లో ప్రప్రథముడుగానే మా అందరికీ కూడా.
స్వర్గీయ జక్కంపూడి రామ్మోహన్ రావు పుట్టినరోజు. ఈ పుట్టినరోజు సందర్భంగా మరి అనేక చోట్ల సేవా కార్యక్రమాలు చేస్తూ జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు మున్సిపల్ కాలనీలో ఈ ప్రియాంక ప్రియదర్శిని చెవిటి మూగ పిల్లల ఆశ్రమంలో ఏర్పాటు చేసిన విందు కార్యక్రమానికి మరి మీ అందరం కూడా పాల్గొనడం జరిగింది.
ప్రియదర్శిని.
రామ్మోహన్ రావు గురించి ప్రతి ఒక్కరికి కూడా తెలిసిందే. ఆయన ఒక మహానాయకుడు, కార్మిక నాయకుడిగా ఎదిగి మరి క్యాబినెట్ మినిస్టర్గా ఆయన కాంగ్రెస్ పార్టీలో అనేక సేవా కార్యక్రమాలు చేశారు. ఆయన టైంలో మన రాష్ట్రం కానీ మన జిల్లా కానీ ఎంతో అభివృద్ధి.